జనగణనలో కులగణన చేపట్టాలని, పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టాలని, చట్టసభలో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు కల్పించాలని కోరుతూ ఇవాళ జాతీయ బీసీ యువజన సంఘం ఆధ్వర్యంలో bc bhavan నుండి గన్ పార్క్ వరకు బిసి న్యాయ యాత్ర కొనసాగించారు. జాతీయ బీసీ యువజన సంఘం అధ్యక్షులు గవ్వల భరత్ కుమార్ అధ్యక్షతన జరిగిన ఈ యాత్రలో రాజ్యసభ సభ్యులు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య, కాంగ్రెస్ సీనియర్ నాయకులు వి హనుమంతరావు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. జనగణనలు కులగణన చేయడానికి కేంద్రంపై ఒత్తిడి పెంచడానికి అన్ని రాజకీయ ప్రతిపక్ష పార్టీలు వచ్చే పార్లమెంట్ సమావేశంలో ఐకమత్యంతో ఒక్కటై కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి పెంచాలని ఆర్ కృష్ణయ్య అన్నారు. అలాగే ordnance factory, railway, L I C, B H, అలాగే ఈఎల్, బీడీఎల్, బ్యాంకింగ్ రక్షణ సంస్థలు తదితర ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేట్ పరం చేయరాదన్నారు. అన్ని ప్రతిపక్ష రాజకీయాలు పార్టీలు మారుపె పార్లమెంట్లో ఏకమై కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి పెంచాలని కోరారు. పై రెండు ప్రధాన డిమాండ్ల సాధనకై పార్లమెంట్లో ఉన్న ముప్పై నాలుగు రాజకీయ పార్టీలు కేంద్ర ప్రభుత్వం ఒత్తిడిపై పెంచడానికి జూలై నెలలో జరిగే పార్లమెంట్లో విస్తృతంగా చర్చించాలని తెలిపారు. ప్రభుత్వం దిగరాకపోతే పార్లమెంట్ సమావేశాలు బహిష్కరించాలని విజ్ఞప్తి చేశారు.
ఈరోజు bc bhavan నుంచి గన్ పార్క్ వరకు చేసే ఈ యాత్రకు ముఖ్య అతిథిగా విచ్చేసిన విహెచ్ గారు, హనుమంతరావు గారు, సీనియర్ బీసీ లీడర్, అలానే మా మా మెంటర్, బీసీలందరికీ ఆశా జ్యోతి. యాభై ఏళ్ళ ఆయన కష్టం. ఇప్పుడు ఇప్పుడన్నా అందరు బీసీలు ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళి వాళ్ళ వాటాల గురించి వాళ్ళు కొట్లాడాలి.
నేను పంపిస్తాను కదా,
బీసీలు అనే వాళ్ళు బిచ్చపోలు ఏం కాదు.
నా దాంట్లో తీస్తున్నారు.
నెక్స్ట్ వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో ప్రతి party fifty two percent reservation బీసీలకు కేటాయించాలని చెప్పి మేము ఈ ఓబీసీ న్యాయయాత్ర చేస్తున్నాం. ఆల్రెడీ మొన్న ఒకసారి ప్రెస్ మీట్లు అందరూ హెచ్చరించినాం, డిమాండ్ చేసినాం, అయినా ఏం లేదు. అప్పుడే చెప్పినాం మేము ఒక న్యాయయాత్ర చేస్తామని చెప్పి. ఇది ఇట్లనే కొనసాగితే బీసీ జోడో అని చెప్పి విలేజ్ విలేజ్ తిరుగుతాం, జిల్లాలు జిల్లాలు తిరుగుతాము.
గత కొన్ని సంవత్సరాలుగా బీసీల పెరుగుదల, బీసీలకు న్యాయం జరగాలని ఆలోచన. ఎందుకంటే బడుగు బలహీన వర్గాలలో ఎక్కువ శాతం ఉన్నదే బీసీలు, వాళ్లకు న్యాయం చేయాలని ఆయన ఒక తపన. ఆ ఆలోచన గతంలో ఏ విధంగానైతే ఆలోచన చేశాడో దానికి అనుగుణంగానే ఇవాళ రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నడిచిన తర్వాత ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. రైతుల సమస్య తెలుసుకున్నాడు, నిరుద్యోగుల సమస్య తెలుసుకున్నాడు, అట్టడుగున్నటువంటి ప్రజానీకం ఏ ఏ విధమైన బతుకు తెరువులు ఉన్నాయి, వాళ్ళ వాళ్ళ భవిష్యత్తు బాగు చేయాలని we come to the power.
వాణిజ్య రంగం, వ్యాపార రంగం, ఏ రంగం తీసుకున్నా బీసీలకు చాలా తక్కువ ప్రాతినిధ్యం ఉంది. అంతేకాదు, ప్రైవేట్ రంగం లోపల బీసీల యొక్క ప్రాతినిధ్యం ఎగ్జిక్యూటివ్ జాబ్లో, అడ్మినిస్ట్రేటివ్ జాబ్లో బీసీల ప్రాతినిధ్యం, ఎస్సీ ఎస్టీ బీసీల ప్రాతినిధ్యము ఐదు శాతం. లేబర్ రంగంలో బీసీ ఎస్సీ ఎస్టీల ప్రాతినిధ్యం తొంభై తొమ్మిది శాతం, వందకు వంద శాతం అనుకో. అంటే లేబర్ల కాడని ఉన్నారు, పాలన దగ్గర బీసీ ఎస్సీ ఎస్టీలు ఎవరు లేరు అనేది మనకి ఈ వ్యవస్థ స్వరూప స్వభావాలు పూర్తిగా బీసీలకు వ్యతిరేకంగా రూపొందించబడ్డది. ఈ వ్యవస్థ స్వరూపాన్ని స్వభావాన్ని మార్చడానికే ఈ పోరాటం. ఈ మార్చాలంటే మొదలు రాజ్యాధికారం రావాలి. రాజ్యాధికారం రావాలంటే పార్లమెంట్లో బీసీ బిల్ పెట్టి చట్టసభల్లో రాజకీయ పదవులన్నింటిలో బీసీ ఎస్సీ ఎస్టీలకు జనాభా ప్రకారం వాటా రావాలి.